ఇదిలా ఉంటే మరోవైపు రాజమండ్రి రూరల్ టికెట్ తనకే ఉంటుంది అంటున్నారు గోరంట్ల. నేను జిల్లాలో పార్టీ వ్యవస్థాపకుండే, చాలా సీనియర్నే అంటున్నారు గోరంట్ల. పార్టీ టికెట్ నాకే వస్తుంది, నాకే ఇస్తారు, ఇందులో ఎలాంటి వివాదం లేదు అంటున్నారు గోరంట్ల. జనసేనకు మరో నియోజకవర్గం ఏదైనా కేటాయిస్తాము, సర్దుబాటు అనేది వాళ్ళ ఇష్టం అంటున్నారు. ఈ నెల 16ను కూడా TV9తో Gorantla Butchaiah Chowdary మాట్లాడారు, అప్పుడు కూడా ఇదే మాట అన్నారు.
ఈ క్వశ్చనే ఉత్పన్నం కాదు, ఈ క్వశ్చనే ఉత్పన్నం కాదు. నేను చెప్పాను, నేను కూడా పార్టీ ఫౌండర్ని, ఈ జిల్లాలో పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి ఉన్నవాడిని, సీనియర్ని. నా అవసరాలు పార్టీకి ఉంటాయి, అవి కూడా గమనంలో తీసుకుంటుంది పార్టీ. క్యారెక్టర్, కాండక్ట్ అన్నీ కూడా లెక్కలో ఉంటాయి. పోటీ వయసు రీత్యా పెద్దదనుకున్నా కూడా కుర్రాళ్ళ కంటే యాక్టివ్గా ఉన్నాం కనుక అవన్నీ కూడా లెక్కలోకి రావు. మీరు కాంట్రవర్సీ అక్కర్లా. వాళ్ళకి పొత్తులో భాగంగా మా పక్కనే ఒక సీట్ కేటాయింపు చేయడం జరిగింది. అది వాళ్ళు ఎవరో ఎలా సర్దుకుంటారో ఆ పార్టీ నాయకత్వం ఇష్టం. ఈ క్వశ్చనే ఉత్పన్నం కాదు, ఈ క్వశ్చనే ఉత్పన్నం కాదు. నేను చెప్పాను, నేను కూడా పార్టీ ఫౌండర్ని, ఈ జిల్లాలో పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి ఉన్నవాడిని, సీనియర్ని. నా అవసరాలు పార్టీకి ఉంటాయి, అవి కూడా గమనంలో తీసుకుంటుంది పార్టీ. క్యారెక్టర్, కాండక్ట్ అన్నీ కూడా లెక్కలో ఉంటాయి. పోటీ వయసు రీత్యా పెద్దదనుకున్నా కూడా కుర్రాళ్ళ కంటే యాక్టివ్గా ఉన్నాం కనుక అవన్నీ కూడా లెక్కలోకి రావు.
All right, Rajahmundry rural ticket దక్కేది ఎవరికి, ఏ పార్టీకి? పోటీ చేసేది జనసేన లేక టీడీపీయా? బరిలో నిలిచేది గోరంట్ల బుచ్చయ్య చౌదరియా లేకపోతే కందుల దుర్గేష? పవన్ రాజమండ్రి టూర్ తర్వాత ఈ అలజడైతే రేగింది. దీనికి సంబంధించి రాజమండ్రి రూరల్ అంశంపై మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య మరింత సమాచారం అందించేందుకు మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సత్య, ఇద్దరూ కాన్ఫిడెంట్గా ఉన్నారు వాళ్ళ వాళ్ళ సీట్లకు సంబంధించి. కాకపోతే లేటెస్ట్గా ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే జనసేన కన్ఫామ్గా చెప్తుంది అంటే పొత్తుల విషయం మాట్లాడి చెప్తున్నా అన్నట్టుగా అనుకోవాలా, లేకపోతే 40 years industry Gorantla Butchaiah Chowdary గారిని కాదు అని చెప్పి పొత్తులో భాగంగా రూరల్ టికెట్ ఇవ్వడం సాధ్యమవుతుందంటారా టీడీపీకి?
అంటే 4 రోజుల క్రితం బుచ్చయ్య చౌదరి TV9తో మాట్లాడినప్పుడు క్వశ్చనే లేదు, ఖచ్చితంగా సీటు నాదే, ఎందుకంటే పొత్తులో భాగంగా కాదు ఎప్పుడో చంద్రబాబు ప్రకటించారనేది. కానీ అధిష్టానం నిర్ణయం పొత్తులో భాగంగా ఇద్దరు కలిసి చేద్దామని బుచ్చయ్య చౌదరి చెప్పారు. ఇప్పుడు తాజాగా కందుల దుర్గేష్ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తూర్పుగోదావరి జిల్లా నేతల ముందు నేరుగా చెప్పేశారు, ఖచ్చితంగా రాజమండ్రి రూరల్ నుంచి జనసేన పోటీ చేస్తుంది, సన్నద్ధంగా ఉండండి, దానికి సంబంధించినటువంటి సరంజామా సిద్ధం చేసుకోండి అన్నారు. అయితే ఇదంతా అధికారికంగా ప్రకటిస్తాము, పొత్తుల్లో భాగంగా కలిసి ప్రకటించాలి కాబట్టి అప్పుడు ప్రకటిస్తామని పవన్ కళ్యాణ్ ఒక సూచన చేసినట్లయితే నేతలు చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు అధినేతలు నిర్ణయించాలని మన కందుల దుర్గేష్ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఇది నా నిర్ణయము, నాకున్నటువంటి అందులో నిబద్ధత కానివ్వచ్చు, నియోజకవర్గంలో ఉన్న గతంలో ఎమ్మెల్సీగా కూడా పనిచేశాను కాబట్టి రాజమండ్రి రూరల్లో నాకు ఒక గుర్తింపు ఉంది. నాకు ఓట్లు గతంలో దాదాపుగా 46,000 ఓట్లు పైచీలకు నాకు వచ్చాయి కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఆదరిస్తారనేది దుర్గేష్ చెప్పారు. కానీ అధిష్టానం నిర్ణయించాలన్నారు. కానీ నేరుగా ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు సమావేశం ఏర్పాటు చేశారు. గంటల తరబడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో సమావేశమయ్యారు. సమావేశంలోనే నేతల సాక్షిగా రాజానగరం ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ ఉన్నారు, పక్క నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇతర నేతలు ఉన్నారు, సిటీకి సంబంధించినటువంటి అనుశ్రీ సత్యనారాయణ అందరూ ఉన్నారు. అందరూ సాక్షిగానే రాజమండ్రి రూరల్ నుంచి ఖచ్చితంగా జనసేన బరిలో ఉంటుందని పవన్ కళ్యాణ్ చెప్పేశారంటూ కూడా ఇప్పుడు దుర్గేష్ చెప్పడంతో టీడీపీ నేతలు ఒకసారిగా అంటే ముందు నుంచి బుచ్చయ్యకే వస్తుందని ఆశించినటువంటి టీడీపీ కేడర్ అంతా కూడా కాస్త గందరగోళం గురింది. ఇప్పటికే బుచ్చయ్య చౌదరి నిన్న రాత్రికే హైదరాబాద్ వెళ్ళినట్టుగా తెలుస్తుంది. చంద్రబాబుని కలిసి తనకే టికెట్ కేటాయించాలన్నట్టుగా అయితే మాత్రం ఒక సంకేతాలు అయితే టీడీపీ నుంచి వినపడుతున్నాయి. మరి ఇప్పటికే జనసేన ఖరారు చేసింది కాబట్టి జనసేనకు సంబంధించిన గ్రూపుల్లో దుర్గేష్కి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నారు, అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ రాజమండ్రి రూరల్ నుంచి బుచ్చయ్య చౌదరి వర్గం మాత్రం ఖచ్చితంగా టీడీపీదే అంటారు. ఎందుకంటే కంచుకోటగా ఉన్నటువంటి రూరల్లో బుచ్చయ్య చౌదరి గతంలో 2014 2019 మధ్య సిటీ నుంచి పోటీ చేసినప్పుడు ఆ సిటీని బీజేపీ పొత్తులో భాగంగా గతంలో టీడీపీ ఆ సీటుని బీజేపీ కూడా కేటాయించినటువంటి దాఖలా కూడా చూసాము.
Right
అప్పట్లో ఆ టీడీపీ కేటాయించిన నేపథ్యంలో రూరల్ నుంచి బుచ్చయ్య చౌదరి కూడా పోటీ చేశారు. అయితే నేను నిబద్ధత కలిగిన వాడిని అంటూ కూడా ఇటు పక్క దుర్గేష్ చెప్తున్నారు, ఓ పక్క నేను ఎంత పెద్దవాడిని అయినప్పటికీ కూడా నేను కూడా యువకుల ఉత్సాహంగా పనిచేస్తాననేది బుచ్చయ్య Chowdary చెప్తున్నారు.
right
మరి అధిష్టానం నుంచి ఏ నిర్ణయం తెచ్చుకుంటారు బుచ్చయ్య చౌదరి చూడాలి. ఇప్పటికే దుర్గేష్కి సంబంధించి జనసేన కార్యకర్తలంతా కూడా సిద్ధమైపోయారు రూరల్ నుంచి పోటీ చేయడానికి.
right Satya.